రోటరీ ఆఫీ సహకారంతో నేను మరియు మా సోదరుడు లాంటి డాక్టర్ విజయ్ ఉచితంగా పన్నెండు మందికి ఆపరేషన్ చేయడం జరిగింది మరి దీనికి సహకరించిన పేషెంట్లకు వారి కుటుంబ సభ్యులకు వాళ్ళని తీసుకరించిన నాయకులు కావచ్చు అక్కడి పెద్దలకు మా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వ నమస్కారాలు ఈరోజు పన్నెండు మందికి ఆపరేషన్ చేసినాం నేను ముఖ్యంగా మీ అందరూ తెలుసు మేము కొంత రాజకీయాల్లో రావడం ఎక్కువసేపు ఉండలేదు ఒక సాయంత్రం కొద్దిగా ఆపరేషన్ చేసుకుంటున్నాం మిగతా మా సిబ్బంది అంతా కూడా దాదాపు ఇరవై ముప్పై ఎండికేళ్ళు ఉన్నారు హాస్పిటల్లో మా కంపౌండర్లు సిస్టర్లు వాళ్ళందరూ అట్లనే విజయ సార్ కూడా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ మనకు సేవలు అందిస్తున్నారు మరి ఈ రకంగా మన పావరి కంటి దాకాల్లో నిత్యం పేషెంట్లను చూడడం ఆపరేషన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా దాదాపు ముప్పై ఎన్నికలు మేము మోర్ ఈ ప్రీ ఆపరేషన్ అనేది కొత్తగా కాదు బెట్పల్లిలో ఉన్నప్పుడు ఎంపీ వెంకట్రావు పెట్టి నుంచి క్యాంపులు పెట్టి తీసుకొచ్చాము మోలు పెడితే మీ గోల్లపెల్లి మండలం ఆత్మగూర్వదానికి వెళ్ళి ఆ కాలంలో మంగిరకి వెళ్ళి అట్లా తీసుకొచ్చి దూరం ప్రాంతాలకు వెళ్ళి కూడా తీసుకొచ్చాం ఇవాళ కూడా దూపే బుగ్గారం నేరేలా అనేటువంటి పేషెంట్ కూడా ఇవాళ ఉన్నారు ఇది ఓట్ల కోసమే కాదు రాజకీయ కలిసే కానీ ఇది ముప్పై ఎన్నికలు చేస్తున్నాం విషయాలన్నీ కూడా మా తమ్ముడు ప్రసాద్ భూబాత్పూర్ తనకు దాదాపు పది పది నేళ్ళకే విషయాన్ని తెలుసు అట్లనే పిట్ల ధర్మరాజు గారు మా కౌన్సిలర్ గారు కూడా వచ్చాను ఎందుకంటే వాళ్ళ వాళ్ళలో ఉన్నవాళ్ళు కూడా ఆపరేషన్ అయింది మరి ఈ సందర్భంలో నాకు మరి సేవ చేసే అవకాశం కనిపిస్తుంది మీ అందరికీ కూడా ధన్యవాదాలు మరి ఇప్పుడు మంచిగా అయింది అందరు కూడా ఆపరేషన్లు ఆపరేషన్ క్రితం సార్ కన్నుమైన చేసినప్పుడు నేను చేసిన ఎంతనో అంత జాగ్రత్తగా కాపాడుతాం చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అందరూ కూడా మంచిగా ఉంటుంది కొద్దిగా అల్లిపూర్ పేషెంట్లు కూడా పెద్దవయ్యులు కొద్దిగా బాగా ముదురనే ఇది అవసరం పడితే మళ్ళీ రేపు కూడా తగ్గిపోయి అంతా సాఫ్ చేస్తాం మరి మీ అందరు కూడా మందులు రూపాయలు కూడా అడగలేదు అన్ని మంచిగా దాంతో పాటుగా ఎంత సాఫ్ వచ్చింది మా ఆయామల చూసి ఇలా పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం రేపు ఇంటికాడికి అయినాక కూడా ఉన్నంతగా ఇల్లు సాగువాలి కళ్ళలో దుమ్ము పడదు మీరు కూడా పేషెంట్లకు నేను చెప్తా ఉన్నా ఎట్టి పరిస్థితిలో బయట తుమ్ములకు అది ఇటు పోవచ్చు చిన్నరా మంద వేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తలు చెప్పుకుంటా మీరు అన్ని గోలు తీసుకోవాలి శుభ్రంగా ఉండాలి పడుకోవాలి కిందిరెప్ప గిట్లనే వేయాల మనం వైరప్ప ముద్దరు కిందిరప్పు ఇట్లనే వేయండి పడుకోబెట్టేయండి పడుకోబెట్టేయండి తిన్నరా కాబట్టి పడుకో బాగా పుస్తబెట్టని ఆ మందే ఒక్క చుక్క అయితే సరిపోతుంది రెండు చుక్కలు అయితే గారిపోతుంది ఏం నష్టమేం లేదు ఒక్క చుక్క అయితే సరిపోతుంది మళ్ళీ ఎంటనే ముద్ద పెట్టాలి ఇట్లా కన్నెట్లో ఉడవాలి కూడా చెప్పింది కావచ్చు ఉడిపిల్లలా బట్ట ఉడికెట్టి చేయాలని చెప్పిన చెప్పాను డస్టేల్ కూడా మంచి కాటన్ మంచిగా పిండి పెట్టుకోరు తెల్లగా ఇట్లా ఉండాలి మంచిగా ఒక ఉడికినాడు కాటన్ కొనుక్కొని కొనుక్కొని దాంతో ఉడికిపిల్లలు వేసి దాన్ని మంచిగా చాపతో మరవ పెట్టుకోవాలి మరిగినాక నీళ్ళు వార వచ్చి చేతిని కడుక్కోవాలి ఇంకా బరువు బరుగుతుంది కాబట్టి ఎట్లయితే సాపత్ర గిన్నె పెరుగుతుంది బట్ట పడదు మెల్ల వారవుతాయి అట్లా మీరు చేతులు కడుపుతున్నా ఆ బట్ట ముందు కాదు రెండు బట్టలేదు ఈ పక్కకు చూడాలి ఈ పక్క మన మెల్లగా చూడాలి కిందగా వస్తుంది పదన బట్టలు ఎట్లా కట్టుకోండి ఇది గిట్ల పట్టుకోవాలి ఇదంతా లోతుంది ఇది రెప్పకు జరగాలి ఇది రెప్పలు జరుగుతాయి ఏం కాదు ఇది ఏదో నీకు దీని ఉంటుంది నీ కొనాలు కొనాల తలగాలే రెండు మూడు సార్లు లేకపోతే రెప్పలైనా మహిళ అట్లే ఉంటుంది ఉదయా మన పూసు రా అట్లే ఉంటాయి కదా ఈ వచ్చి మనం రోజు చూసే చూడొద్దు దీంతో చూసి ఇది అంబేద్కర్ చేసేవాళ్ళు ఇంకోటి మొన్న దృష్టిలో ముక్కోరు విన్నరా రకంగా మేము కూడా చేయడం జరిగింది మందులు అన్నీ కూడా ప్రేమించాము ఇక మాకేమైనా సత్తాకేలా అంటే ఓ ఏడాది రెండు వందలు మీకు కాయిదా పెట్టుకుంటే ఆడు వెయ్యో రెండు వేలకి ఇస్తారో అది ఎవరిలో వస్తాయి కొన్నిసార్లు అయితే నేను తీసుకోలేదు తినదా అంటే బయట మాట్లాడుతున్నాడు అంటే ఉటిగిరి ఎత్తుండ ఇచ్చాడు ఇరవై వేలు వస్తాయి నలభై వేలు వస్తాయి నేను ఆపరేషన్ తిన్నావా లేదు రెండు వందలకు పదివేలకు చేస్తాం కాబట్టి ఇంకా అట్లే రావు అది కూడా మీకు చెప్పాలని చెప్తున్నా రికార్డుమెంట్ చేయించున్నా అంటే ప్రధానం చేస్తారు చేస్తున్నాను ఎన్ని మరి వేరే డాక్టర్లు అందరూ లేరు అందరూ ఏవర్ధన చేతులనే కదా మస్తు మంది మరి పేషెంట్ కానీ రావు అది మా కరెంటు బిల్లు గీయండి మందు మందం కూడా సారే ఈ మన బంగారు సంతం దేవు కావాలి ఉందో అని నాకు ఇచ్చేదోలు నాలుగు పైసలు చేయించుకుంటూ రేపే తయారు ఉంటున్నారు కాబట్టి గత ఎక్కడికెళ్ళో అట్లా కావు ఇంకా మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను కావాలని కూడా కొందరు ఉంటుంది ఏదేమైనా కానీ అవన్నీ నేను పట్టించుకుంటే ఇంత దూరం రాకపోదు ఎంతోమంది ఆపరేషన్ అయితే చార్ ఇబ్బంది ఏమైతే అనుకున్నారు లేదు దేవుని వల్ల ఇప్పటికి కూడా మంచిగా జరుగుతున్నది దాదాపు దూటికి నూరు మందికి సూపర్ కొంతమందికి వయసు ఇత్యా పెద్ద మంది చూంటే ఇప్పుడు అయితే అది రాలేదు లేకపోతే నా గు్రెలో పోగానే అనుకపోతున్నారు మా వాళ్ళు లేదు కాబట్టి మీకు కూడా మంచిగా అవుతుంది కానీ ఎప్పుడు మంచిగా అవుతుంది మీరు మంచిగా కాపాడుకోవాలి ఇంకే మా నేను చేసిన పని అయితే ఇది ఇంటికాడ మీరు ఆరు వారాలు కాకూడదు ఇచ్చాం ఏంది మా యువకు కూడా వచ్చాడు ఇప్పుడు సోయలు ఎడో పోతాడు మరి ఇంటికాడ ఇవన్నీ ఎవరు చెప్పాలి ఇంటికాడ వేస్తా మనం మీరు చెప్పాలి ఎవరికైనా పని ఉంటుంది కదా బిడ్డ వచ్చింది ఎంతమంది వచ్చారు బిడ్డ వచ్చింది వచ్చేదా లేదా ఒకటి ఇంకా మరి మీరు మరి ఒకరికి చెప్తావు తొక్క పోతావా మీ వదిలికి చెప్తావా తమ్ముకి చెప్తావా అన్నకి చెప్తావా నేను చెప్పిన చెప్పాలి కదా మరదా మనకి చెప్పాలి తిన్నా రెండు సార్లు చెప్పాలి ఆఖరికి ఆస్తి కత్తుంది అంటే మా చెప్పినవి నేను అనుకో చేయనుకో చెప్పాను విన్నారా తిన్నారా ఉదాహరణ చెప్తున్నాను అందుకే మేము రోజు చేసేవాళ్ళు ఒక లైన్గా చెప్పినాము మీకు చెప్పరాదు యా చేసుకుంటే యాద చేసుకుంటే చెప్పాలి నేను మా కంపౌండర్ని మీరు కూడా కంప్లీట్ పక్క వెళ్ళినది చూసుకోవచ్చు మాట్లాడవచ్చు అన్నీ తినవచ్చు తినరా కానీ దుమ్ముల పోవద్దు కొందరు రోజులు కాపాడుకోండి చిన్నపిల్లలను ఎత్తుకుంటే ఓసారి పట్టి అదే ముందో ఒకటి తరుగుతుంది నాకు మన రోజు ఉన్నారు ఇన్నోవా కనందబాద్ గత మరి ఎత్తుకోకూడదు ఖర్చు ఉంటుంది కదా ఉన్నారా ఇవన్నీ కాపాడుకోండి మంచిగా అక్కడ కన్యారము పోతున్నా కొద్దిగా నేను మన అల్లిపూర్ పేషెంట్లు సార్ చెప్పినట్టు పాటించాలి అందరికీ నమస్కారం